తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ సీఎల్పీ నేత కుందూరు జానారెడ్డి విధేయుడుగా, ప్రజా నాయకులుగా నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అధిష్టానం పేరు ఖరారు చేసింది. ఎమ్మెల్యేల కోట కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా శంకర్ నాయక్ పేరు ఖరారు చేస్తూ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఏసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ రెడ్డి ఆమోద ముద్ర వేశారు. ఇక నల్లగొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలోని దామరచర్ల మండలం కేజీఆర్ కాలనీ పరిధిలో కేతావత్ తండకు చెందిన శంకర్ నాయక్ కుటుంబానికి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, జానారెడ్డి అనుచరులుగా మంచి పేరు ఉంది. ఇక పోతే కేతావత్ శంకర్ నాయక్ విద్యార్థి దశ నుండి ఎన్ఎస్యూఐగా కార్యకర్తగా పనిచేయచ్చు. ఆయన తండ్రి వీరేనాయక్ ఉమ్మడి దిలార్పూర్ సర్పంచ్గా పనిచేశారు. 1998 నుండి 2001 వరకు దామరచర్ల మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా శంకర్ నాయక్ పనిచేశారు. 2001లో జనరల్ రిజర్వేషన్లో దామరచర్ల జడ్పీటీసీగా గెలుపొంది తన సత్తా చాటారు. ఆపై తిరిగి 2006లో కూడా జనరల్ సీట్లో గెలిచి ఎంపీపీగా 2011 వరకు పనిచేశారు. ఇక 2011 నుండి 14 వరకు దామరచర్ల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశారు. 2014 తిరిగి ఉమ్మడి దామరచర్ల ఎంపీపీగా విజయం సాధించి 2019 వరకు పనిచేశారు. ఈ సమయంలోనే మిర్యాలగూడ టౌన్ ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యారు. ఆ తర్వాత 2019 నుండి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతూ వస్తున్నారు. ఈ సమయంలోనే 2014 నుండి 19 వరకు జిల్లా ప్లానింగ్ కమిటీ సభ్యుడిగా పనిచేశారు. ఉమ్మడి దామరచర్ల మండలంలోని గిరిజన జనాభా ఎక్కువ శాతం ఉండగా వారిలో శంకర్ నాయక్ కు మంచి పట్టు ఉంది. ఎప్పుడు చురుకుగా ఉండే శంకర్ నాయక్ అందరితో కలగలుపుకొని ఉండి ప్రజల కష్ట సుఖాలను పంచుకొని వారి ధైర్యానికి నింపుతూ వారి ఆధార అభిమానులు పొందారు. ఇక పార్టీ పదవిలో లేనప్పుడు కూడా పార్టీ కోసం శంకర్ నాయక్ కష్టపడి పనిచేసి కార్యకర్తలకు అండగా నిలబడ్డాడు. గత ఎన్నికలలో ఎమ్మెల్యే సీటు ఆశించినప్పటికీ రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఆ సీటు లభించకపోయినప్పటికీ శంకర్ నాయక్ నిరంతరం కాంగ్రెస్ పార్టీ శ్రేయస్సు కోసం పనిచేసిన తరుణంలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా టికెట్ వరించింది. ఎమ్మెల్సీ అభ్యర్థిగా టికెట్ వరించింది. ఇక ఎమ్మెల్సీ సీటు కేటాయించడం పట్ల కాంగ్రెస్ శ్రేణులు, గిరిజనులు సంబరాలు జరుపుకుంటున్నారు.